ఆధార్ ఇప్పుడు అందరికీ ఆధారం. పుట్టిన పసిబిడ్డ దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి కూడా ఆధారం. చనిపోయిన తర్వాత కూడా ఆధార్ కార్డే. అంత్యక్రియలు చేసినప్పుడు కూడా డెత్ సర్టిఫికేట్ కావాలన్నా కూడా ఆధార్ కార్డే. ఆధార్ కార్డు ఆధారంగానే డెత్ సర్టిఫికేట్ ఇస్తారు. అయితే ఇప్పుడు పసిపిల్లలకు కూడా ఆధార్ అవసరం అని చెప్పి తేల్చేసింది. అంటే ప్రధానంగా విజయవాడలో ఒక చిన్నారిని, నాలుగేళ్ల కుమారుణ్ణి అంగన్వాడీల కేంద్రంలో చేర్చేందుకు వెళ్తే అక్కడ ఆధార్ లేదన్న కారణంగా సిబ్బంది అనుమతించలేదట. ప్రభుత్వ పాఠశాలలో ప్రవేశానికి కూడా ఆధార్ తప్పనిసరి కావడంతో ఆధార్కి అప్లై చేసుకోవడం అనేది చిన్నప్పుడే, అంటే ఇక పుట్టిన వెంటనే ఆధార్ ఇంకా ఇమీడియట్గా ఆధార్ ఏర్పాటు చేయాలి అనేది దాదాపు రాష్ట్రంలో పిల్లలు రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు లక్షల మంది ఉన్నారట. అన్ని సేవలకు ప్రభుత్వాలు ఆధార్ తప్పనిసరి చేయడంతో దాని ప్రాధాన్యం తెలియక తల్లిదండ్రులు ఇబ్బంది పడుతున్నారు. ఇమీడియట్గా పుట్టిన వెంటనే ఇప్పుడు మనం బర్త్ సర్టిఫికేట్ ఎలా తీసుకుంటామో, ఎలా అయితే నమోదు చేయించుకుంటామో అలాగే ఆధార్ కూడా ఇమీడియట్గా తీసుకోవాలి అని అయితే చెప్తున్నారు. ప్రభుత్వ ప్రైవేట్ కార్యాలయాలు ఇప్పుడు ఆధార్ తప్పనిసరి అయింది. అప్పుడే పుట్టిన శిశువు నుంచి పండు మొసలి వరకు ఈ కార్డు ప్రధానంగా మారింది. దీని ప్రాధాన్యం తెలిసి విద్యార్థులు, యువత యువకులు, ఆపై వయస్కులు ఆధార్ కార్డు తీసుకుంటున్నారు. ఆరేళ్లేపు చిన్నారులకు ఆధార్ తప్పనిసరి అవుతుంది అనే ఆలోచన చాలా మంది తల్లిదండ్రులకు తెలియలేదు. ఇటీవల నిర్వహించిన ఒక సర్వేలో రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు లక్షల మంది చిన్నారులకు ఆధార్ లేదు అనే విషయం బయటపడిందట. ఇక నుంచి ఆధార్ నమోదు విధానం కూడా ఎప్పటికప్పుడు అధికారిక వెబ్సైట్లో నమోదు చేసుకోవచ్చు. మనకు మనం సొంతంగా కూడా ఆధార్ని తీసుకోవచ్చు. ఆన్లైన్ విధానంలో కూడా ఆ ప్రక్రియ కూడా తీసుకోవచ్చు. లేదంటే దగ్గరలో ఉన్న మీ సేవాకి వెళ్ళి ఆధార్ కూడా కొత్త ఆధార్ను నమోదు చేసుకోవచ్చు, అప్లై చేసుకోవచ్చు. ఆధార్ అయితే ఇప్పుడు పసిపిల్లలకి అందరికీ, పుట్టిన పిల్లల దగ్గర నుంచి అందరికీ ఆధార్ అవసరం అనేది కేంద్ర ప్రభుత్వం మరీ మరీ చెప్తోంది.